హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి డిఎస్సి అభ్యర్థులకు సంబంధించి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక డిఎస్సిలో ఒకటి కంటే ఎక్కువ ఉద్యోగాలు సాధించిన అభ్యర్థులకు నచ్చిన పోస్టును ఎంచుకునే అవకాశం ఇక లేనట్టే. పోస్టుల ఆప్షన్స్ మార్చుకునే అవకాశం లేదని డిఎస్సి కన్వీనర్ ఎవ్ పోస్టుల ఆప్షన్స్ మార్చుకునే అవకాశం లేదని డిఎస్సి కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి స్పష్టం చేశారు. దరఖాస్తు సమయంలోనే అభ్యర్థులు పోస్టులు ఎంపిక చేసుకున్నారని, ఇక వాటిని మార్చేది లేదని మరోసారి తెలిపారు. డిఎస్సి పరీక్షలకు ముందే పోస్టుల ప్రాధాన్యం తీసుకున్నామని, ఇప్పుడు అదే ఫైనల్ అని పేర్కొన్నారు. తాజా డిఎస్సిలో ఒకటి కంటే ఎక్కువ పోస్టులు సాధించి మొదటి ఆప్షన్గా ఎస్డిటిని పెట్టిన వారు రాష్ట్రంలో పదివేల మందికి పైగా ఉన్నారు. ఇప్పుడు వారంతా తాము సాధించిన ఉన్నతమైన పోస్టును కోల్పోయినట్టే. రెండు మూడు ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులు ప్రాధాన్యతా క్రమంలో మొదటి ఆప్షన్గా పెట్టిన సెకండరీ గ్రేడ్ టీచర్ ఉద్యోగాన్ని మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక మెరిట్ లిస్టు ప్రకటించే ముందు వారికి టెన్త్ మార్కుల సవరణ కోసం విద్యాశాఖ అధికారులు నాలుగు సార్లు అవకాశం కల్పించారు. అంతకుముందు దరఖాస్తుల్లో అభ్యర్థులు చేసిన తప్పులను సైతం సరిదిద్దుకునే అవకాశం కూడా ఇచ్చారు. కానీ పోస్టుల ఎంపికలో మాత్రం అవకాశం ఇచ్చేది లేదని తెలుస్తుంది. ఇక ఇరవై ఎనిమిది నుంచి సర్టిఫికెట్ల పరిశీలన. డిఎస్సి మెరిట్ లిస్టులో ఉన్న అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన గురువారం ప్రారంభమవుతుందని కన్వీనర్ కృష్ణారెడ్డి తెలిపారు. వాస్తవానికి సోమవారం ప్రారంభించాల్సిన ఈ ప్రక్రియ వివిధ కారణాలతో ఆలస్యమైంది. దీంతో అభ్యర్థులకు కాల్ లెటర్లు సైతం అందించలేదు. సోమవారం రాత్రి నుంచి కాల్ లెటర్లు పంపించేందుకు విద్యాశాఖ ఏర్పాట్లు చేసింది. అభ్యర్థులు మంగళవారం మధ్యాహ్నం నుంచి డిఎస్సి వెబ్సైట్ నుంచి కాల్ లెటర్లు డౌన్లోడ్ చేసుకోవచ్చని కన్వీనర్ తెలిపారు. ఇక జోన్ ఆఫ్ కాన్సిడరేషన్లోకి వచ్చిన వారికి వారు దరఖాస్తు చేసిన అన్ని పోస్టులకు సర్టిఫికెట్ల పరిశీలన సంబంధిత జిల్లాల్లోనే ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున ఉదయం తొమ్మిది గంటల నుంచి ప్రారంభమవుతుందని చెప్పారు. అభ్యర్థులు తమ వ్యక్తిగత లాగిన్ ద్వారా డిఎస్సి వెబ్సైట్ నుంచి కాల్ లెటర్ డౌన్లోడ్ చేసుకొని అందులోనే సూచనలను ఖచ్చితంగా పాటించాలని ఆయన సూచించారు.